ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో మేమైతే ప్రెజెంట్ అయితే VIZAGలో ఉన్నాము. సో ఎందుకంటే మా బావకైతే అసలు బాగలేదు ఒంట్లోన. హాస్పిటల్కి అయితే వాళ్ళు మొన్న తీసుకొచ్చారంట, మాకు నిన్న ఇంటికి తీసుకెళ్ళడానికి రమ్మన్నారు, కానీ డిశ్చార్జ్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే వచ్చే టైంలో మా బావకి ఏదో మరి కళ్ళు తిరిగినట్టు అయ్యాయంట, మళ్ళీ ఉండిపోమన్నారు. 2 రోజుల నుంచి అయితే వర్షం అయితే అస్సలు ఆగట్లేదు. చూడండి, ఇది VIZAGలో ఒక చిన్నపాటి చెరువు, ఇది మానయ్య రూమ్ వాళ్ళ దగ్గర ఉంటుంది. సో మేము ఎప్పుడు VIZAG వచ్చినా ఈ ప్లేస్కి అయితే వచ్చేస్తుంటాం. ఇది మార్నింగ్ 8 అయింది. సో బ్రష్లు అయితే తెచ్చుకోలేదు, ఉన్న పలంగా ఉండిపోమన్నారు. మేమైతే పరకలు చేయడానికి అయితే వచ్చేసాం, వ్యాపారకలు చేయడానికి. నాతో వచ్చిన ఇద్దరు అయితే నన్ను వదిలేసి అయితే ముందు, అందుకే నేను ఒక్కనే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఓకే, ఈరోజు అయితే డిశ్చార్జ్ ఇస్తారో ఏమో మరి చూడాలి. అలాగే మేమైతే బీచ్కి అయితే వెళ్ళాలి, వెళ్ళి అక్కడ కొంచెం సేపు ఎంజాయ్ అయితే చేయాలి. నిన్న నైట్ వెళ్ళాం, వీడియో అయితే అంతకు రాలేదు. ఇంకా ఏంటంటే లైవ్ కూడా పెట్టాను కార్లో, కానీ ఇక్కడ ఎక్కువ యూజర్స్ ఉండడం వల్ల నెట్ అయితే సరిగ్గా అయితే అవ్వలేదు. అంటే చాలా బాగుంటుంది. అయినప్పుడు కూడా ఒక 40 మంది అయితే చూశారు. సో అందరికీ thanks. Okay, మా మిత్రులు అయితే అక్కడ ఉన్నారు చూడండి. వర్షం అయితే పడుతూనే ఉంది, అసలు ఆగట్లేదు. ఈ మొత్తం స్థలాలు కొనుక్కోవడానికి కొనుక్కుంటా. మనం కూడా ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక 2-3 సంచిలో పెట్టుకుని వెళ్ళిపోతాం. మన ఊర్లో కూడా ఒక 2-3 స్థలాలు పాచామనుకో, అద్దెలకి ఇచ్చుకొని బతికే వచ్చాను. అట్లాంటివి లేవు. ఏమయ్యా వదిలేసి వచ్చారు? కాదు, ఆగండి, ముందు ఎక్కడికి వెళ్తాం? బీచ్కి వెళ్తామా లేకపోతే సార్తో HDFC బ్యాంక్కి వెళ్తామా?
వెళ్ళిపోతుందిలే.
ఇదిగోండి నాతో వచ్చే మా ఇద్దరు దోస్తుగాలు, ఇద్దరు మా స్కూల్ మేట్స్. ఇంకా మా సార్ కూడా వచ్చేసాడు, మాకు పాఠాలు చెప్పే మా సార్ కూడా మాతోనే ఉన్నాడు ప్రెజెంట్. అది కూడా ఏంటంటే యాదృచ్ఛికం.
12 సంవత్సరాల తర్వాత మళ్ళీ అందరం కలిసాం ఒకేసారి.
ఒకేసారి మా సార్తో పాటు ఈరోజు అయితే బీచ్ మొత్తం తిరగబోతున్నాం.
కోఇన్సిడెన్స్.
కానీ ముఖ్యంగా ఏంటంటే హాస్పిటల్ నుంచి మా బావకి తేవాలి కదా, సో ముందు వాళ్ళు ఫోన్ చేయని, అక్క ఫోన్ చేస్తాను అన్నది, డిశ్చార్జ్ ఇస్తే నేనే ఫోన్ చేస్తానంది. అందుకే మేమైతే అలా షికారు చేద్దామని నిర్ణయించుకున్నాం.
2013 అప్పుడు స్కూల్ టూర్ వెళ్ళాం, మళ్ళీ ఇప్పుడు
సార్తో వచ్చాం. మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడం మర్చిపోయాను, నా చేతి ఇందాక నుంచి పీకేసింది అనమాట. సో పట్టుకోబల్లి అన్న, పర్లేదు.
మళ్ళీ
ఏ పరకలు చూపించయ్యా, మనం ఇటు వచ్చామని ఇందాక చెప్పాను మన వాళ్ళకి. ఇదే వేప పరకలి ఉన్న పాటకు వచ్చేసి ఉండిపోయాం కాబట్టి బ్రష్లు తీసుకురాలేదు. సో పరకలు అయితే
కొనుక్కుందామంటే డబ్బులు లేవు
కారుకు 500 పెట్రోల్ వేసి మరీ తిరిగేస్తున్నాం. సార్ పెట్రోల్ వేద్దామన్నారు కానీ వదిలేండి సార్, ఒక 500 జోబులో ఉన్నాయి కాబట్టి ఎందుకు వేయడం మనిషి.
సార్కి, ఎందుకులే అనవసరమైన ఖర్చు.
మన వల్ల సార్ చాలా పెద్ద
నిజమే.
700 నిన్న.
700
చికెన్ మళ్ళీ దానికి తోడు నిన్న సారు వన్ సైడ్కి 500 రూపాయలు ఇచ్చి ఇంకా అరని ఇంకా 500 ఎగస్ట్రా అడిగాడు.
చికెన్ కూడా తీసుకొచ్చారు. 500 కాదు 1000 రూపాయలు ఇచ్చాడు సారు. అంటే ఆ సారు మాకు బావ అవుతాడంట, మాకు కూడా తెలియదు. నిన్న మా అన్నయ్యకి ఫోన్ చేసి మాట్లాడితే బావా అన్నాడు. తర్వాత అంతమంది మేము కూడా బావా అందం అనుకున్నాం, కానీ మాకు పాట చెప్పిన మాస్టర్ని ఏంటి బావ అని పిలుస్తాం అనేసి సార్ సార్ అని కమిట్ అయిపోతూ ఉన్నాం.
బాగోదు.
మేము ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ నుంచి అయితే వీడియో ఎండింగ్ చేస్తా, ఎందుకంటే మేము బీచ్కి వెళ్ళేటప్పుడు అయితే వీడియో మంచిగా రికార్డ్ అయితే చేస్తాను. ఒకసారి ఇవ్వు, మన వాళ్ళు నమ్ముతారు నమ్మరు, VIZAGలో ఉన్నారో ఇంకెక్కడ తిరుగుతున్నారు. ఇదిగోండి కొత్తగా అపార్ట్మెంట్లు అయితే అవుతున్నాయి. సో ఇది VIZAG, ఇది ఒక లూప్ లైన్ ఏరియా లాంటిది అనమాట. ఎప్పుడు వచ్చినా ఇటువైపు వస్తున్నాం. 2 రోజుల నుంచి అయితే వర్షం అయితే తగ్గట్లేదు. ఒక సెల్ఫీ స్టిక్ అయితే కొనుక్కోవాలి. స్కూల్ బస్సులు కూడా వస్తున్నాయి, స్కూల్ బస్సులు కూడా వచ్చేసాయి, వెళ్ళిపోతున్నాయి పిల్లకాయలు. టైం ఎంత? 9 అయిందా? 8:30. కొంచెం వర్షం తగ్గినట్టుంది. తగ్గింది. ఇది మేము ఇంతకుముందు వచ్చేటప్పుడు అయితే మొత్తం ఎలా అంటే పాడుబడిన అదేంటిది బంగ్లాలా ఉండేవి.
బంగ్లాలు
ఇప్పుడు మాత్రం చూడండి చాలా బాగున్నాయి ఇవి. సో ఓకే, నేనైతే మళ్ళీ కార్లో ఉండేటప్పుడైనా లేదంటే బీచ్కి వెళ్ళేటప్పుడైనా వీడియో అయితే మొదలు పెడతాను. సో అందులో అయితే పాజ్ చేసి ఆపేద్దాం.
తర్వాత వేసుకుంటాను. నాకు చెమట ఎక్కువ మేసారు, అందుకని నేను ఫ్యాన్ సాధారణంగా వేసుకున్నాను. డ్రైవర్ మోహన్ తప్పే వద్దు.
నా ట్రైప్యాడ్ తీసుకొచ్చిన బాగుంది మరి. ఏంటో మరి
ఈ ట్రాఫిక్లో ఎందుకు లేదని
వర్షం చూపిస్తున్నాను గట్టిగా కొడుతుందో.
పడుతుందా పడుతుందా ఏమన్నమాట
పెట్రోల్ బంక్ దగ్గర అయితే హెవీ ట్రాఫిక్లో ఇరికిపోయాం.
అన్నమాట.
వద్దు సరే అనకూడదులే. ఏడుగురు తెల్లారి నుంచి వర్షం పడుతూనే ఉన్నది, అసలు ఆగట్లేదు, రెస్ట్ ఇవ్వట్లే. ఏడు బీచ్లో తడుచుకుంటూ మరి ఇంకేం చేస్తామా?
మరి
ఈరోజు అయితే అసలు వదలకూడదు, తడిసినా పర్వాలేదు.
సార్ క్లీన్స్కి వెళ్ళిపోవడమే లోపలికి.
మా సార్ కూడా తీసుకెళ్ళిపోవడమే. షార్ట్ నిక్కర్లో 100 రూపాయలు కొనేసి ఇంకేం చేద్దాం.
ఏంటమే I have no 1 రూపాయి.
I have already 100 రూపాయలు, you don't worry Bali.
ఏంటిదా మొత్తం నీరు నిండిపోయినాయి
రోడ్లు
ఈ సిటీలు కలిసి.
హలో,
ఇదే కొంచెం కష్టం ధర.
బొబ్బిల దగ్గర ఒకసారి నిండినాయి,
చెప్పమ్మా.
బండిలు సగం మునిగిపోయినంత, బైకులు అయితే సైలెన్సర్లు పూర్తి మునిగిపోయినంత వరకు.
లేదు, చేసా ఉంటుంది, ఎందుకు లేదు.
ఇది చూడది, చైనా నుంచి కొట్టే వేసుకొచ్చాం అనమాట.
ఆహా, మా వదిన మెసేజ్ చేస్తుంది, వచ్చినప్పుడు చిన్న బొమ్మ ఏదైనా తీసుకొచ్చా అంటుంది, వినాయకుడి బొమ్మ.
వైపర్స్
మెసేజ్ చేస్తుంటే నాకు మెసేజ్ చేయకు అని అంటుంది.
ఇదిగో బీచ్ రోడ్డుకి వచ్చేసాం, ఆర్కే బీచ్.
అదే నేనే
ఇక్కడ ఎక్కడ పార్కింగ్ చేయడానికి ఉన్నాయా?
ఉంటాయి అక్కడ బీచ్ దగ్గర ఉంటాయి.
ఈడొకడ్రా మంచి టైంకి ఫోన్ చేసినాడు. విష్ణు ఫోన్ చేదిలే. మనకి బస్
బల్ల. ఇప్పుడు మనం ఎటు వెళ్తాం? రైట్కి వెళ్తామా లెఫ్ట్కి వెళ్తామా?
ఆ బస్సు ఎటు వెళ్తుంది అటు వెళ్ళిపో. చూడు ఖాళీ ఉంది, వర్షం కదా కదా.
కార్ తీసేస్తున్నారు,
కారు తీస్తున్నారు, మన కారు పెట్టి ఇక్కడ ఫ్రీయా.
ఇక్కడ ఫ్రీ అనుకుంటా.
ఫ్రీ కాబట్టి పెట్టారు.
ఢిల్లీ ఇప్పుడు చూడు. అయ్యా దిగండ్రా పట్టిదా,
ఓపెన్
ఓపెన్ చేయగురు నువ్వు ఒకడు. ఏమంత ఏం చేస్తావు లోపల తీ. ఢిల్లీ గొడుగు తీ, గొడుగు తీ. వా ఎంత ప్రశాంతంగా ఉంది. ఏది గొడుగు తీ ఒకసారి. ఇంకో గొడుగు కొనుక్కుందాం ఏంటి?
ఏమైంది సార్ ఇక్కడ దాకా వచ్చింది?
ఇదేంటి ఇది ఇలాగ అయిపోయింది గురు?
ఆ డోర్ వస్తారు సార్, అది
ఒక్కరు లేరు అక్కడుండు, నీకు తీస్తాను రేపు.
అల్ల ఇక్కడ జనాలు ఉన్నారు చూడు, అక్కడికి వెళ్ళిపోతామా లేదంటే
అక్కడికి వెళ్ళిపోదాంలే, నడుచుకొని వెళ్ళిపోదాం అటు.
ఇంకేముంది. దూకు
మా కారు ఇక్కడ పార్క్ చేస్తాం, సో నో ప్రాబ్లం.
నో పట్టలేదు అల్లది ఇదిగో
ఇదా మొత్తం నాశనం అయిపోయింది ఇంత పెద్ద వర్షం కారణంగా. నాకు తీయచ్చు కదా.
ప్రెజెంట్ మేమైతే VIZAG బీచ్ అంటే ఆర్కే బీచ్ దగ్గర అయితే ఉన్నాం. కాదు మరి గెంతడానికి అవకాశం లేదు అసలు, చూపించారు.
సార్ రుషికొండ వెళ్ళాలి గెంతాలంటే.
అయితే ఇక్కడ నుంచి మళ్ళీ రుషికొండ బీచ్కి మట్టి వేయాలన్నమాట.
గెంతడానికి కోసం ఇలా నడుచుకుని ఇలా రీతుంటాం. పదండి.
నడుచుకుని పోదు కదా అక్కడ ఏంటి గురు, అది చూడు అక్కడ మొత్తం ఎలా ఉన్నాయి అక్కడ
వీడియో కట్టి పెట్టేస్తావా?
మొత్తం పెట్టి. చలి
పదండి, కొంచెం ముందుకు పదండి.
వర్షం కారణంగా జనాలు అయితే సరిగ్గా ఎవరూ రాలేదు. చూడండి అక్కడైతే పెద్ద పెద్ద షిప్లు అయితే ఉన్నాయి. సో దాని దగ్గరికి వెళ్దామంటే ఈ వర్షం కారణంగా వెళ్ళొద్దు. నిన్న రాత్రి వెళ్ళిన బీచ్ అయితే చాలా బాగుంది, రుషికొండ బీచ్. సో అక్కడైతే బట్టలు కూడా దొరుకుతాయి తక్కువ రేటుకి. ఇంకా షార్ట్ నిక్కర్లు ఒక టీ షర్ట్ కొనుక్కొని గెంతేద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడ అంతగా ఎవరూ లేరు. నన్ను వదిలేసి వీరిద్దరు తెల్లారి నుంచి తిరిగేస్తున్నారు, ఒంటరి పక్షిగా చేసేసారు.
వెళ్ళు.
ఇక్కడ తెల్లగా ఏదైతే కనబడుతుందో మొత్తం మంచు మంచేనా ఎగురుతుంది. సాల్ట్ చూడది, వాటర్ అలా ఉంది. అది గొడుగులు పట్టుకుని వచ్చేసారు మా వాళ్ళు. మంచిదైంది గొడుగు పట్టుకుని రావడం. కాదు మనకు షార్ట్ నిక్కర్లు ఎక్కడ దొరుకుతాయి తక్కువలోన? రుషికొండ బీచే బెటర్ కదా, అక్కడ ఎక్కువ రేటు గల గురు.
అక్కడే రుషికొండ, అక్కడ కూడా దొరుకుతాయి.
రుషికొండ దగ్గర చాలా తక్కువ.
ఎక్కడన్నా రేట్ ఒకటే.
మొత్తం లాగేస్తుంది అది అలాగా. కాదు ఇక్కడ ఇప్పుడు వాళ్ళు పడవతోనే లేకపోతే వచ్చి నష్టమేమో చెప్పు.
వేట.
మామ ఎలాగొడ్డుకు వస్తారు అసలు వాళ్ళు?
ఏం వేట, పడవలతోనే ఒడ్డుకు వచ్చేస్తారు మళ్ళీ.
అలాగే పడవలతోటి వచ్చేస్తారు.
పడవలతోనే వెళ్ళారు కానీ మళ్ళీ పడవలతోనే వచ్చేస్తారు ఒడ్డుకి.
నాతో మరి రా, నాకు అర్థమైంది.
నీ ఒకడు ఊరు. ప్రస్తుతానికి మేమైతే హాస్పిటల్కి అయితే వచ్చేసాము. చూడండి ఇది చాలా పెద్ద హాస్పిటల్. ఒకసారి లోనకి వెళ్తే కొంచెం ఇది ఒక ఎయిర్పోర్ట్ లా ఉంది, అందుకే మేమైతే బయట అయితే ఉన్నాం. సో లోనకి వెళ్ళే ధైర్యం సాహసాలు అయితే ఏంటి చేయలేదు, ఎందుకంటే చాలా భయంకరంగా అయితే ఉంది లోన. చూడండి తెల్లవారు నుంచి అయితే వర్షం అయితే అస్సలు తగ్గట్లేదు. సో వర్షం కురుస్తూనే ఉంది. సో అందుకే బీచ్ లో ఎవరూ లేరు. మేమైతే హాస్పిటల్కి అయితే మళ్ళీ వచ్చేసాం. అంటే మా బావాళ్ళు రెడీ అయిపోయారని చెప్తే వచ్చేసాం.
డోర్ ఓపెన్ కరో.
సో మా అక్క అయితే వచ్చేసింది.
అక్క వచ్చింది మరి బావేడి.
బావేడక్క
అమ్మో
ఇరిసేస్తా వేటక్క కారు అంత గట్టిగా ఎగిరేసింది. ఇల్లు డోర్లు వేయడం కానీ
నువ్వు జిమ్ అంటున్నావు
మా బావ వచ్చేసాడు.
బావా, ఎలాగుంది ఇప్పుడు?
కంగ్రాచులేషన్స్ రావయ్.
పర్లేదా?
జిమ్కి వెళ్ళేవాడు.
నిజంగా తడిసిపోతుంది.
మంచి స్లిమ్గా ఉన్నాడు బావా. ఏ దక్కేది
వచ్చింది అది.
అటు వెళ్ళింది అల్లటు.
బోలా వెనక్కి లగేజ్ వేసే.
ఈరోజు
పట్టుకుని వెనక్కి లగేజ్ వెనక్కి పెట్టుకుంటా. ఏది లగేజ్ తావా?
ఏమిటి తీస్తున్నా?
నీకు కాదే ఇరిసేస్తారు, గ్యారంటీ ఇరిసేస్తారు కారు డోర్ మొత్తం.
ఏది మేడం?
అలా వచ్చింది.
ఇయ్యో.
లాగర్.
నువ్వు లాగారు. ఈసారి బావకు తీస్తాను.
సార్ వచ్చండి.
రండి.
బావ నువ్వు మధ్యలోకి వచ్చావు
ఎక్కరా బాగా చివరే ఉన్నాయి.
వచ్చినద్దే.
ఎవరన్నా
చివరే ఉన్నా
ఇటుగా వచ్చేయండి మీరు ఇలాగ. బాగా చివరే ఉన్నాయి.
దిలే ఆగా నేను
నలుగురికి ఇబ్బందిగా ఉంటుంది కదా, డిక్కీలో దూరిపోమంటుండ బా.
అవునరా.
కార్కి హెల్డింగ్ చేయిద్దాం అలాగ వెళ్తే.
అందుకనే ఇది ఏదో తీస్తే పైన కూర్చోపోతుందని చెప్తున్నా. సీట్ బెల్ట్ కట్ చేస్తే తాళ్ళు పక్క కట్టడం సరిపోద్ది.
తిన్నారా అందరూ? నిజంగా
తినేసాము.
పెట్టేశారా మొత్తం?
మా సార్ తప్పదు మరి.
సూపర్. ఫోన్లో మనకి హెల్ప్ చేయడానికి వచ్చాడు.
ఆ చర్య ఇంకా చూస్తున్నా, చూసినావా?
4 రోజులే కదా అని మా బండి పెట్రోల్ కానీ
సీట్ బెల్ట్ వేసుకోండి.
పెద్ద సోఫా, పెద్ద సోఫా దొరికింది.
ఇటు చూడు పోయ్,
ఏంటిది
వీడియో తీసుకెళ్తున్నాను.
లోపల మంచిది దొరికింది కదా, మెత్తగా ఉన్నది.
మెత్తగా ఉన్నది. నా మీద ఎక్కిపోండి మరి. ఏంటి
నీదేదో కొంచెం ఇది పెద్దగా ఉంటుంది మరి, కానీ ఇప్పుడు తగ్గిపోయింది. ఏ జిమ్కి వెళ్ళిపోయావేమో కానీ
ఇదే ఇదే
ఇక్కడే జిమ్.
హాస్పిటల్ జిమ్
ఈ జిమ్ అది.
3 లక్షలు ఇచ్చారు జిమ్కి.
నువ్వు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చే జాయిన్ అయిపో జిమ్.
ఉందా నీకు ఆరోగ్యశ్రీ కార్డు?
ఆరు కాకుండా 3 లక్షలు ఇచ్చారు. మరి అలాగే మనకి జ్వరాలు వస్తే అవే వస్తాయి.
ఏముంది, జ్వరం వచ్చుకున్నారే నువ్వు డబ్బులు కట్టకపోతే చచ్చిపోతారంటే అంతే మా ఊరి గడ్డకి వెళ్ళి గెలిచి చచ్చిపోతానండి. అంతకు మించి నాకు దగ్గర ఏం చేయలేను మరి, నాకు ధైర్యం లేదు.
అక్కడ పోతుంది.
డ్రైవర్కి పర్లేదు, కూల్గానే ఉంది.
ఈరోజు మరి తిరిగి లేదు.
అంటే సార్ భయ్ ఇప్పుడే జస్ట్ హోటల్కి వెళ్ళే ముందు.
బాబు
ఐసు గడ్డలు ఎత్తుకుంటుంది, పర్లేదు.
ఇప్పుడైతే బయలుదేరాము, బయటకు వచ్చాము హాస్పిటల్.